ప్రజా పంపిణీ వ్యవస్థ విషయమై writ petition civil number one ninety six by two thousand one దాఖలు చేస్తే సుప్రీంకోర్టు ఆదిమ గిరిజన తెగలకు పీవీటీజీ అంత్యోదయ అన్నయోజన కార్డులు ఇవ్వాలని రెండు వేల మూడు మే రెండవ తేదీన భారత ప్రభుత్వాన్ని ఆదేశించిందని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదార్ అయినాపురపు సూర్యనారాయణ వెల్లడించారు. దీనిపై రెండు వేల నాలుగు ఏప్రిల్ ఇరవైన కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిందని, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఆదిమ గిరిజన తెగలకు అంత్యోదయ కార్డులు తప్పక ఇచ్చే విధంగా మార్గదర్శకాలు జారీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కేంద్రాన్ని కోరిందని తెలిపారు. The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రజా పంపిణీ వ్యవస్థ విషయమై సుప్రీంకోర్టు రెండు వేల మూడు మే రెండవ తేదీన ఇచ్చిన ఆదేశాల మేరకు రేషన్ షాపులు నెల పొడవునా నిర్ణీత సమయాల్లో తెరిచే ఉంచాలని, దీనికి రాష్ట్ర ప్రభుత్వం ఇందుకు విరుద్ధంగా వ్యవహరిస్తుందన్నారు. రేషన్ షాపులు ప్రతిరోజు నెల పొడవునా తెరిచి ఉంచడం లేదని, రేషన్ వ్యాన్ ద్వారా పంపిణీ జరుగుతుందని, ఆ సమయానికి ఇంటి దగ్గర లేకపోతే సరుకులు తీసుకుని వెళ్ళలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కోర్టు ధిక్కరణ చర్యలకు పాల్పడిందని ఆరోపించారు. రెండు వేల ఆరులో మాత్రమే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పీటీజీలకు పదిహేను లక్షల యాభై ఏడు వేల ఎనిమిది వందలు అంత్యోదయ కార్డులు మంజూరు చేశారని, ఆ తరువాత వివాహమైన పీవీటీజీలెవ్వరికీ ఇప్పటికీ అంత్యోదయ కార్డులు ప్రభుత్వం మంజూరు చేయలేదన్నారు. సుప్రీంకోర్టు ఆదేశాలను రాష్ట్ర ప్రభుత్వం ధిక్కరించిందని పేర్కొన్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీవీటీజీల అభివృద్ధికి తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సమావేశంలో జిల్లా కార్యదర్శి అరగంటి వీరభద్రారెడ్డి, కెచ్చల అబ్బాయిరెడ్డి, మామిడి చిన్నారెడ్డి, తాళ్ళూరి మంగాయమ్మ, కుల్లా చిరంజీవిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తెగలకు అంటే పీవీటీజీలు అంటారండి అవునా? ఈ ఆదిమ గిరిజన తెగలకు సంబంధించి బాగా గిరిజనుల్లో కూడా వెనుకబడినటువంటి గిరిజనుల్లో కూడా వెనుకబడినటువంటి జాతులు ఇవి. ఇందులో ప్రభుత్వం పన్నెండు జాతుల్ని ఆదిమ గిరిజన తెగలుగా గుర్తించారు. రేషన్ షాపులు ప్రతిరోజు కూడా తెరిచే ఉంచాలి, నిర్ణీత సమయంలో నెల పొడవునా తెరిచే ఉంచాలి అని చెప్పేసి ఆర్డర్స్ ఇచ్చారు. ఈ ఆర్డర్స్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాటించట్లేదు. ఎందుకంటే పది రోజులు ఎన్నాలో తీసివ్వరు, ఆ తర్వాత మళ్ళీ నెలల్లో షాపు కట్టేసి ఉండేది. ఇది సుప్రీంకోర్టు యొక్క ఆర్డర్స్కి విరుద్ధం. తర్వాత ఈ మధ్యకాలంలో వ్యాన్లు పెట్టారు. వ్యాన్లు పెట్టి ఇంటింటికి తిప్పినా కూడా ఆ టైంకి వాళ్ళు అక్కడ లేకపోతే సరుకులు తీసుకోలేనటువంటి పరిస్థితి ఇప్పటికీ ఉంది. ఇవన్నీ ఆలోచించే సుప్రీంకో సుప్రీంకోర్టు ఏం చేసిందంటే రేషన్ షాపులకి వాళ్ళు వెళ్ళి తెచ్చుకుంటారు, ప్రతిరోజు నిర్ణీత సమయంలో నెల పొడవునా కూడా రేషన్ షాపులు తెరిచే ఉంచాలని చెప్పేసి ఆర్డర్స్ ఇచ్చారు. ఈ ఆర్డర్స్ ఇంకా అమల్లో ఉండగా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పదిహేను రోజులు తెరిచి ఉంచితే చాలు అన్నట్టుగా ఒక సర్క్యులర్ ఇచ్చింది. ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధం. ఎప్పటికైనా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆ పీవీటీఏజీలకు అందరికీ కూడా అంత్య అన్న అంత్యోదయ అన్న యోజన కార్డులు ఇవ్వాలి. అదేవిధంగా రేషన్ షాపులు నెల పొడవునా సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో ఆ విధంగా తెరిచే ఉంచాలని చెప్పేసి ఆదివాసీ మహాసభగా డిమాండ్ చేస్తున్నాం.